హాయ్ అండి, welcome back to our channel Akkamma Ruchulu. ఈ రోజు మనం చేసుకునే వంట ఏంటంటే, మేము చిన్నతనం అప్పుడు మా అమ్మ చేసింది వంట. అది చేసుకోవటానికి నేను ప్రిపేర్ చేసాను. వీడియోలోకి వెళ్దాం పండి చూద్దాం. కందిపప్పు ఇది, ఈ డబ్బాతో 2 డబ్బాలు కందిపప్పు తీసుకున్నాను. ముద్దపప్పు ఇది. ఈ కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడుక్కొని కుక్కర్లో ఉడికించుకుందాం. ఇది ముద్దపప్పు, ముద్దపప్పు చారు, బెల్లం చారు. దీనిని కుక్కర్లో ఉడికించుకుందాము. వెళ్దాం పండి. ఇలాగా ఉడికించుకోవాలి. ఇట్లా మెత్తగా ఉడికించుకొని రుబ్బుకొని పక్కన పెట్టుకుందాం. పప్పు చారు కదా, బెల్లం చారుకి చూపిస్తాను మళ్ళీ. చింతపండు పులుసు పిసుక్కొని నానబెట్టుకొని ఇట్లా పిసుక్కొని ఇట్లా వడకొట్టుకుందాం. ఇట్లా వడకొట్టుకుంటే బాగుంటుంది. సాల్టు, కారం, పసుపు, ఓకే, ఇక్కడికి అయిపోయింది. వీటిని తీసుకుని వంటగదిలోకి వెళ్దాం పండి. పెద్దలపై పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎండి కొబ్బరి పొడి, కరివేపాకు, ఇది వేగింది కదా, చూస్తున్నారు కదండి. ఇది బెల్లం చారు, ముద్దపప్పు బెల్లం చింతపండు చారు. కానీ ఇది మా అమ్మ పెడితే చాలా టేస్టీగా ఉండేది, సూపర్గా ఉండేది. ముద్దపప్పు చారు వేసుకుని అన్నం తింటే కమ్మగా ఉండేది. ఇది కలిపి పెట్టుకున్నాం. చింతపండు చారులో ఉప్పు, కారం, పసుపు కలిపి పెట్టుకున్నాం అనమాట. దీనిలో ఒకసారి చూడండి, పోస్తున్నాను. కొంచెం ఉప్పు చూసుకుందాం. మూత వేసుకుని 5 నిమిషాలు మరిగించుకున్నాక అప్పుడు బెల్లం వేసుకుందాం. మరిగింది, బెల్లం వేసుకుందాం. చింతపండు బెల్లం చారు చూసారా, సూపర్గా ఉంది, ఎక్సలెంట్గా ఉంది. చూసారా కాగింది. దీంట్లో మా అమ్మ బాగా కాసేది, బాగా కాసి పెట్టేది. ఫ్యామిలీ మొత్తం తినేవాళ్ళమే, సూపర్గా ఉండేది. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ఒక్క 10 నిమిషాలు మరిగించి బెల్లం వేసుకొని 2 నిమిషాలు ఉంచుకొని కట్టేసుకోవాలి. ఓకే, అయిపోయింది.
కట్టేస్తున్నా, అయిపోయింది. ముద్దపప్పు చారు రెడీ అయిందండి. ఒకసారి చూడండి, సూపర్గా కమ్మన వాసనతో చాలా బాగుంది. ఇదిగోండి, ఇది చారు, ఇది ముద్దపప్పు. ఈ రెండు కాంబినేషన్ బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మీరు కూడా చూసి లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. ఇది ఒకసారి మీరు కూడా చేసుకుని నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మరి కొంతమంది, చాలామంది నన్ను అడుగుతున్నారు కొన్ని కొన్ని వంటలు చేసి పెట్టమని. అందుకని నేను ఇలాగా చేసి పెడుతున్నాను. ఎందుకంటే ఇది మన పూర్వీకులు చేసుకునే వంట. ఇది పల్లెటూరులో పూరీలు కప్పేటప్పుడు ఈ చేసి పెట్టుకుంటారనమాట. ఇళ్ళకి సెంటిమెంట్గా కూడాను ఇట్లా తయారు చేసి పెడతారు. అమ్మ వాళ్ళు చేసిన వంటలు ఇవి మర్చిపోకుండా మనం మళ్ళీ చేసుకుంటున్నాము. అందుకని ఒకసారి మీరు కూడా చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఇంకెవరైనా కొత్త వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.